బీహార్ ఎన్నికలు అయిపోయినాయి. నితీష్ కుమార్ గారు ప్రమాణం స్వీకారం చేశారు. మరుసటి రోజు ప్రధానమంత్రి మోడీ గారు ఎక్స్లో ప్రకటించారు, 4 లేబర్ కోడ్లని అమలు చేస్తున్నాం ఈ రోజు నుంచి అని. 21st November 2025 నుంచి 4 labour codes are in implementation అని ప్రకటించారు. For the ease of doing business అని చెప్పారు. అంటే చిన్న చిన్న హక్కులు ఏదైతే ఉన్నాయో కార్మికులకు అవన్నీ తొలగించేసాం, ఇక ఫుల్గా దోచుకోండి, ఫుల్గా దోచుకోండి. ఇది కార్మికుల కోసమే ఉద్దేశం అయి ఉంటే 2020 నాటికి 2020లో ఎప్పుడైతే మీరు పార్లమెంట్లో పాస్ చేశారో అప్పటి నుంచి అమలు ఎందుకు చేయలేదు? అంటే దీంట్లో కార్మికులు వ్యతిరేకంగా చాలా అంశాలు ఉన్నాయి కాబట్టి, కార్మికులు తిరగబడుతున్నారు కాబట్టి, ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి, ఈ ఎన్నికలు ఆ ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి అమలు చేయకుండా పెండింగ్ పెట్టారు. అదే రకంగా కార్మిక సంఘాలు కూడా ఏదైతే యావత్ కోట్లాది మంది ఏదైతే సంవత్సరానికి ఒకసారి సమ్మెలు చేస్తూ ఇది అమలు చేయొద్దు, దీనికి వ్యతిరేకంగా నినాదాలు అనేది వాళ్ళు తీసుకొచ్చారు. కానీ ఇప్పుడు బీహార్ ఎన్నికలు అయిపోయినాయి, ఇప్పుడు కథం అమలు చేయండి అని చెప్పి ఆ రకంగా చెప్పారు. 4 లేబర్ కోడ్లు ఈ రోజు నుంచి, నిన్నటి నుంచి అమలు. వేతనాల కోడ్, 4 లేబర్ కోడ్లు ఒకటోటి పోదాం. వేతనాల code number 1, code on wages. ఏంటి దీంట్లో కనీస వేతనం గురించి చెప్పారు. కనీస వేతనం ఎలా ఇవ్వాలి? ఫ్లోర్ వేజ్ సెంట్రల్ గవర్నమెంట్ నిర్ణయిస్తుందంట, దాని కన్నా పైన స్టేట్ గవర్నమెంట్ నిర్ణయించవచ్చు, ఫ్లోర్ వేజ్ కన్నా తక్కువ నిర్ణయించొద్దు అని చెప్పారు. వినటానికి బాగుంది. ఫ్లోర్ వేజ్ మీరు ఎలా నిర్ణయిస్తారు అనేది వేజ్ కోడ్లో లేదు. అంటే ఐఎల్సి తీర్మానం, ఇండియన్ లేబర్ కాన్ఫరెన్స్ తీర్మానం ప్రకారం నిర్వహిస్తారా? WHO ఏదైతే చాలా సజెషన్స్ రికమెండేషన్స్ ఇచ్చే దానిపైన చేస్తారా? సుప్రీంకోర్టు చాలా తీర్పులు ఉన్నాయి, అంటే సమాన పనికి సమాన వేతనం అనేది, అలాంటిది అమలు చేస్తారా? లేకుంటే సెంట్రల్ గవర్నమెంట్కి మీరు పే కమిషన్ మీరే పెట్టారు కదా, సెవెంత్ పే కమిషన్ పెట్టారు, ఇప్పుడు eighth pay commission, seventh pay commission నిర్ణయించారు, 18,000 మినిమం వేజ్ అని పెట్టారు. తర్వాత అది ట్రేడ్ యూనియన్లు అందరూ కలిసి ఇప్పుడు అది 26,000 అని చెప్తున్నారు. సో 26,000 అమలు చేస్తారా అంటే ఏ ఫార్ములాతో అమలు చేస్తారా అనేది ఈ వేజ్ కోడ్లో ప్రకటించలేదు. అంటే ఓ ఫ్యామిలీ ఎంత న్యూట్రిషన్ తినాలి, ఎంత ఆహారం, ఎన్ని బట్టలు వేసుకోవాలి, పిల్లలు చదువులు, రిఫ్రెష్మెంట్, సినిమాలు, ఓ సంవత్సరం వారానికి ఒకసారి మాంసం, ఇవన్నీ ఉంటాయి ఒక వేజ్ నిర్ణయించేటప్పుడు. పే కమిషన్ ఇవన్నీ నిర్ణయించింది. మరి వీళ్ళు కూడా నిర్ణయం పే కమిషన్ ఎందుకు పెట్టరు? మిగతా కార్మికులందరూ కూడా పే కమిషన్ ఎందుకు పెట్టరు? వాళ్ళు కూడా పే కమిషన్ పెడుతూ ఎవరి 5 years 10 years divide చేయవచ్చు కదా. లేదు, ఫ్లోర్ వేజ్ అని చెప్పారు. ఇప్పుడు ఎంత మినిమం వేజ్ అంటే పార్లమెంట్ సాక్షిగా డిసైడ్ చేసింది 178 రూపీస్ మినిమం డైలీ పే.
అంటే 178 రూపాయలు డైలీ పే ఉంది. అంటే ఇవి మీరు చూడండి, అంటే ఓ నెలకు ఒక 4,600 మినిమం వేజ్ అనేది సెంట్రల్ గవర్నమెంట్ ప్రకటించినట్టు ఉంది. ఇప్పుడు 4600, 4600లో కార్మికులు బతకగలుగుతారా? వాళ్ళ కుటుంబాలు బతకగలుగుతారా? నెల జీతం, రోజువారీ జీతం కాదు, నెల జీతం. ఇది చెప్పండి. ఇక్కడ చూసిన ప్రైవేట్ కంపెనీ, ప్రభుత్వ company, government company, public sector, ఎక్కడ పడితే కాంట్రాక్ట్ విధానాలు అమలు చేశారు. అవన్నీ అసలు చట్టానికి విరుద్ధమే. అందరు పడుకున్నారు, కోర్టులు అందరు పడుకున్నారు. కాన్స్టిట్యూషన్ రాజ్యాంగాన్ని పడగొట్టి పండబెట్టి ఆ రకంగా అమలు చేస్తున్నారు ఈరోజు. ప్రిన్సిపల్ ఎంప్లాయర్, దాంట్లో ప్రిన్సిపల్ ఎంప్లాయర్ ఎవరు అవుతారు? ఒక ప్రధానమైన ఒక సంస్థ, ఒక రైల్వే అనుకుందాం, రైల్వే డిపార్ట్మెంట్, అది ప్రిన్సిపల్ ఎంప్లాయర్. అక్కడ అవుట్ సోర్సింగ్ వేరే కాంట్రాక్ట్ వర్కర్. కాంట్రాక్ట్ వర్కర్ జీతం ఇవ్వకపోతే ప్రిన్సిపల్ లయబిలిటీ, బాధ్యత అనేది ఇంతకుముందు చట్టాల్లో ఉంది, ఇప్పుడు తీసేశారు. అంటే కాంట్రాక్ట్ వర్కర్ డబ్బులు ఇవ్వకపోయినా, జీతం ఇవ్వకపోయినా, ఆ కార్మికులు ఎగవేసినా కథం, ప్రిన్సిపల్ ఎంప్లాయర్కి ఏ మాత్రం బాధ్యత లేదు. ఇంకోటి అప్రెంటిస్లు. ఇప్పుడు మేము ఎవరైనా వర్కర్ని అప్రెంటిస్లు అని పేరు చెప్పి ఎన్ని సంవత్సరాలైనా పని చేయించుకోవచ్చు, ఎంతమంది అప్రెంటిస్లైనా చేసుకోవచ్చు, లిమిటేషన్స్ అన్ని తీసేశారు. అంటే అప్రెంటిస్ల పేరు మీద ఓ స్టైఫండ్ మాత్రమే ఇస్తూ, జీతాలు ఇవ్వకుండా స్టైఫండ్ ఇస్తూ, తక్కువ లీవులు ఇస్తూ, ఆ రకంగా మొత్తం రెగ్యులర్ వర్కర్ జాబ్లంతా ఆయన చేత పని చేయించుకుంటూ జీతాలు తగ్గించు, ఆ రకంగా దోపిడీ ప్రాఫిట్స్ అనేది సంపాదించవచ్చు ఎంప్లాయర్. ఫిక్స్డ్ టర్మ్ జాబ్ అనేది ఉంది. ఫిక్స్డ్ టర్మ్ జాబ్ అంటే నేను ఎన్ని సంవత్సరాలు నేను మీ అపాయింట్మెంట్ చేస్తే 60 సంవత్సరాల వరకు ఉండాల్సిన అవసరం లేదు. నేను నీకు 5 సంవత్సరాల వరకే అపాయింట్ చేస్తున్నాను, నేను నీకు 3 సంవత్సరాల వరకే అపాయింట్ చేస్తున్నాను, నేను నీకు 2 సంవత్సరాల వరకే అపాయింట్ చేస్తున్నాను అనేది కొత్త సిస్టమ్ అనేది తీసుకొచ్చారు. ఈ ఫిక్స్డ్ టర్మ్ జాబ్ ఈరోజు చూస్తే ప్రధానంగా గవర్నమెంట్ జాబ్స్లో కూడా అలాంటి ఫిక్స్డ్ టర్మ్ జాబ్స్ కనపడుతున్నాయి. ఉదాహరణకి రైల్వేనే చూద్దాం, ఓ పెద్ద ఎంప్లాయర్ కదా, అందుకే ఎగ్జాంపుల్ తీసుకుంటున్నాం. రైల్వేలో ఒక temporary IOW, temporary TRD, OHE incharge ఇలాంటిది నోటిఫికేషన్లో ఇస్తూ 5 years అనేది వాళ్ళకి ఇస్తూ ఆ రకంగా వాళ్ళని రిక్రూట్ చేస్తున్నారు. స్కిల్డ్ వాళ్ళంతా ఇంజనీర్స్. ఫిక్స్డ్ టర్మ్ జాబ్ ఉంటుంది, ఫిక్స్డ్ టర్మ్లో అలవెన్స్ అంతే ఉంటుంది, జీతం ప్రకటిస్తారు, అంతే ఇస్తారు, ప్రమోషన్స్ అలాంటిది ఉండవు. టర్మ్ అయిన తర్వాత వెళ్ళిపోవాల్సిందే. గ్రాట్యుటీని నిరాకరించడానికి చాలామంది కార్మికులు సంవత్సరం పనిచేస్తారు ఒక జాబ్లో, ఇంకో చోట 2 సంవత్సరాలు పనిచేస్తారు. లోతుపాట్లు అనేది ఈ దీంట్లో కల్పించారు. ఆ రకంగా గ్రాట్యుటీని కూడా నిరాకరించడానికి ప్రయత్నం అనేది చేశారు ఈ లేబర్ కోడ్లో. నెక్స్ట్ పోదాం, కోడ్ ఆన్ ఇండస్ట్రియల్ రిలేషన్స్ అంటే పారిశ్రామిక సంబంధాల కోడ్. దీంట్లో పోదాం. ఇంతకుముందు ఓ ఫ్యాక్టరీలో, ఓ కర్మాగారంలో 100 మంది కార్మికులు లోపల పనిచేస్తుంటే దాన్ని ఒక మేనేజ్మెంట్ క్లోజ్ చేయవచ్చు, జనాల్ని తీసేయవచ్చు, లే ఆఫ్ చేయవచ్చు, రిట్రెంచ్మెంట్ చేయవచ్చు, ఆ హక్కులన్నీ కల్పించారు. దీనికి ప్రభుత్వ ఒక పర్మిషన్ అవసరం లేదు అనేది ఇంతకుముందు చట్టంలో ఉంది. ఇప్పుడు ఈ లేబర్ కోడ్లో ఏం చేశారు, దాన్ని 300 మంది కర్మాగారాలు స్ట్రెంత్కి తీసుకుని వెళ్ళిపోయారు. అంటే ఒక కర్మాగారంలో 299 ఉన్న కర్మాగారాలు ఉంటే దాన్ని ఎప్పుడైనా క్లోజ్ చేయవచ్చు, ఎప్పుడైనా లే ఆఫ్ చేయవచ్చు, ఎప్పుడైనా ఏ వర్కర్నా తీసేయవచ్చు, హైర్ అండ్ ఫైర్ చేయవచ్చు, ప్రభుత్వ పర్మిషన్ అక్కర్లేదు, మేనేజ్మెంట్ ఎప్పుడైనా చేసేయచ్చు. ఇంత దారుణమైన ఒక పరిస్థితి తీసుకొచ్చారు. అంటే ఈరోజు 74% స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ అంతా 300లో స్ట్రెంత్ లోపలనే. మరి అంటే ఓ వైట్ వాష్ ద్వారా ఓ మొత్తం ఈ చట్టం తీసుకొచ్చి మొత్తం ఆ రకంగా హైర్ అండ్ ఫైర్ సిస్టమ్ని ఫ్రీగా అమలు చేసేటట్టు ఈ కోడ్లో కనపడుతుంది మనకు. అదే రకంగా ఒక యూనియన్ రిజిస్టర్ చేయాలంటే 10% వర్కర్స్ సైన్ చేయాలి రిజిస్టర్ చేయడానికి. ఇవన్నీ చేసిన తర్వాత అంగీకరించాలా లేదా, అంటే యూనియన్ని గుర్తించాలా వద్దా, రిజిస్టర్ చేయాలా వద్దా అనేది హక్కులు కూడా వాళ్ళకే అప్పచెప్పారు అధికారానికి. ఇంతకుముందు ఆటోమేటిక్, నేను ఇంతమంది సైన్ చేసి ఇస్తే మీరు చేయాల్సిందే, రిజిస్టర్ చేయాలి. కానీ రిజిస్టర్ తిప్పలు పెడతాడు, అవన్నీ ఒక భాగం. ఎందుకంటే మేనేజ్మెంట్ ప్రెషర్ ఉంటాయి, డబ్బులు ఇస్తాడు, ఇవన్నీ సమస్యలు ఉంటాయి. కానీ ఇప్పుడు చట్టంలోనే చెప్పేశారు, దానికి ఏదో కండిషన్స్ పెట్టి ఏదో పెట్టి మీరు రిజెక్ట్ కూడా చేయొచ్చు అనేది పెట్టారు సార్. ఇంకో రిజెక్ట్ చేయడానికి ఇంకా రెండు అవకాశాలు కూడా కల్పించారు. ఒకటి, నేను 10% వర్కర్స్ ఈరోజు నేను మీరు యాక్సెప్ట్ చేశారు, ఒక కార్మికుడు చనిపోయాడు, ఒక కార్మికుడు ఎక్కడో ట్రాన్స్ఫర్ అయిపోయాడు, ఒక కార్మికుడు రిటైర్ అయిపోయాడు, అప్పుడు తగ్గింది, తగ్గితే నా యూనియన్ అవుట్, రిజిస్ట్రేషన్ అవుట్. అదే రకంగా మా యూనియన్లో నాయకుడి పైన ఓ లిటిగేషన్ కేసు ఉంది, అంటే మేనేజ్మెంటే కావాలని ఓ లిటిగేషన్ కేసు పెట్టేసింది. పెడితే ఆ లిటిగేషన్ ఉంది కాబట్టి యూనియన్ మేము రిజిస్టర్ చేయడానికి లేదు, సో యూనియన్ రిజిస్ట్రేషన్ క్యాన్సల్. ఎంత దారుణం అండి. యూనియన్ గుర్తింపు దీని గురించి కూడా ఈ చట్టంలో ఉంది, ఇండస్ట్రియల్ రిలేషన్ చట్టంలో. దీంట్లో ఇంతకుముందు ఓ యూనియన్స్ ఉంటే రెండు మూడు యూనియన్స్ ఉంది అనుకుంటున్నాం ఒక ఫ్యాక్టరీలో. యూనియన్స్ ఎన్నికలు జరుపుతారు, సీక్రెట్ బ్యాలెట్, ఎవరికి మెజార్టీ వస్తే వాళ్ళు ఎలక్షన్లో వాళ్ళని గుర్తిస్తారు ఆ యూనియన్ని. ఈరోజు పార్లమెంట్ అసెంబ్లీలో కూడా అంతే కదా. అంటే 25% ఉన్నా కానీ ఓ ఎమ్మెల్యే అయిపోతాడు, ఎమ్మెల్యే ఎంపీలు అయిపోతాడు. కానీ ఇక్కడ ట్రేడ్ యూనియన్ మాత్రం గుర్తించడానికి వీలు లేదు. మినిమం 51% ఉండాలట. 51% ఓట్లు రాకపోతే ఏ యూనియన్ని గుర్తించరు. 50% వచ్చినా కానీ గుర్తించరంట. అంటే అప్పుడు ఏం చేస్తారు, మిగతా యూనియన్లు ఎవరైతే ఉన్నాయో 20% వచ్చిన యూనియన్లు అన్నింటినీ తీసుకుంటారంట. 20% వచ్చే యూనియన్లో 2-3 ఉన్నాయనుకోండి, ఒక యూనియన్కి 40% వచ్చింది గుర్తించలేదు, ఇంకో యూనియన్కి 20% వచ్చింది, ఇంకో యూనియన్కి 20% వచ్చింది. దీంట్లో మేనేజ్మెంట్ యూనియన్ కూడా ఉంటాయి. మేనేజ్మెంట్ కూడా ఏం చేస్తుంది, వాళ్ళే డబ్బులు ఇచ్చి ఒక డమ్మీ యూనియన్ని పెడతారు. మన సినిమాలో కూడా చూస్తాం కదా, అది రియల్లే.
డమ్మీ యూనియన్ని పెట్టేసి ఆ రకంగా వాళ్ళని కూడా తీసుకొస్తారు. సో ఇక్కడ నెగోషియేషన్ కౌన్సిల్ అని పిలుస్తారు. నెగోషియేషన్ కౌన్సిల్ ఎవరిని పిలుస్తారు? మేనేజ్మెంట్కి హక్కు ఉందంట ఏ యూనియన్ నుంచి ఎవరిని పిలవాలనేది. మేనేజ్మెంట్ డిసైడ్ చేస్తుంది ఎవరిని పిలవాలి నెగోషియేషన్కి. నెగోషియేషన్ పిలిచిన తర్వాత ఈ 3-4 యూనియన్లు ఉంటాయి, మేనేజ్మెంట్ కూడా ఉంటాయి. దీంట్లో మెజారిటీ డిసిషన్ తీసుకుంటారంట. అంటే ఈ చిన్న చిన్న డమ్మీ యూనియన్లు, ప్రో మేనేజ్మెంట్ యూనియన్లు వీళ్ళందరూ కలిసి లేదు మేము ఇంతే జీతం, మేము జీతం పెంచాం, మేము జీతం 100 రూపాయలే పెంచుతాం, 200 రూపాయలు పెంచుతాం, ఈ బెనిఫిట్ ఇవ్వం, ఈ అలవెన్స్లు ఇవ్వం అనేది డిసైడ్ అయిపోతే అవే అమలు అయిపోతుంది మొత్తానికి. అంటే 50% గుర్తింపు ఉన్న యూనియన్ కూడా ఏమాత్రం హక్కు ఉండదు నెగోషియేషన్ ప్రాసెస్లో, బార్గెనింగ్ ప్రాసెస్లో అనేది తీసుకొచ్చారు దీంట్లో. అదే రకంగా ఓ ఎంప్లాయీ 18,000 జీతం దాటితే సూపర్వైజర్ అని చెప్పి ఆయన్ని అసలు ట్రేడ్ యూనియన్ చట్టాల నుంచి, అసలు కార్మిక గుర్తింపు నుంచి అసలు తీసేసేయచ్చు. అంటే 18,000 దాటితే ఆయన సూపర్వైజర్ అయిపోతాడు. సూపర్వైజర్ అయిపోతే is not a worker, worker కాదు. వర్కర్ కానప్పుడు ఇండస్ట్రియల్ రిలేషన్స్, ఓటు నిలబడ్డం, ఓటు హక్కు ఇవన్నీ ఏమి ఉండవు. అంటే 18,000, 18 లక్షలు కాదు, 18,000 జీతం వస్తాయి. సమ్మెలో కూడా తీవ్రమైన ఒక కండిషన్ అనేది తీసుకొచ్చారు ఈ చట్టంలో, ఈ లేబర్ కోడ్లో. ఏంటంటే ఇంతకుముందు సమ్మె చేయాలంటే వర్కర్స్ అంతా ఎప్పుడైనా సమ్మె వెళ్ళిపోవచ్చు, 1 డే నోటీస్, ఇవాళ నోటీస్ ఇస్తాం, ఇవాళ సమ్మె, రేపు సమ్మె వెళ్ళిపోతారు. కానీ ఇప్పుడు 60 రోజులు నోటీస్ ఇవ్వాలంట. 60 రోజులు నోటీస్ ఇచ్చిన తర్వాత ఆ ట్రిబ్యునల్ దగ్గర చర్చలు అవన్నీ జరుగుతుంటుంది, ప్రొసీడింగ్స్. ఈ ప్రొసీడింగ్స్ ఫైనల్ అయ్యేంత వరకు, అంటే మేనేజ్మెంట్ ప్రొసీడింగ్స్ ఫైనల్, ఆ ట్రిబ్యునల్ దగ్గర ప్రొసీడింగ్స్ ఫైనల్ అయ్యేంత వరకు సమ్మె చేయడానికి వీల్లేదు. 60 రోజుల ముందు సమ్మె ఒక్క రోజు ముందు కూడా సమ్మె చేయడానికి వీల్లేదు. అంటే ఇప్పుడు సిగాచి ఓ పరిశ్రమ మనం చూసాం, ఓ ఫైర్ వచ్చింది, ఫైర్ వచ్చి చాలామంది కార్మికులు చనిపోయారు. ఇప్పుడు అలాంటి కార్మికులు వాళ్ళు సమ్మె చేస్తే సమ్మె చేయడానికి వీల్లేదు. ఇంతమంది చనిపోయినా, ఫైర్ వచ్చినా, ఏమొచ్చినా మీరు 60 రోజులు నోటీసులు ఇవ్వాలి. అంటే 60 రోజుల వరకు వెయిట్ చేయాలంట. అంటే ఇంత ఎమర్జెన్సీ పరిస్థితులు కూడా వెయిట్ చేయాలి. అంటే కార్మికుడు సమ్మె చేయడానికి వీలు లేదు అని చెప్పే చట్టం ఇప్పుడు తీసుకొచ్చారు. ఇంతకుముందు 16వ శతాబ్దం ఆ టైం ఇండస్ట్రీస్ ఎప్పుడైతే ఏర్పడ్డాయో అప్పుడు కార్మికులకు ఏమాత్రం హక్కులు లేవు చూడండి. అది ఆ పరిస్థితి ఇప్పుడు తీసుకుని వచ్చారు. అంటే 400 years back ఉన్న పరిస్థితిని ఇప్పుడు ఈ చట్టంలో తీసుకుని వచ్చారు. మనం ఫార్వర్డ్ లుకింగ్ కాదు, we are backward looking. అదే రకంగా ఇంకోటి code on occupational safety, health and working conditions అని ఒక కోడ్ ఉంది. దీంట్లో ఏం చెప్పారంటే ఇప్పుడు 8 గంటలు అనేది మనం అనుకుంటున్నాం, మేడే జరుపుకుంటున్నాం కార్మికులందరూ 8 గంటల పని విధానం అనేది. 8 గంటల పని విధానం ఇంకా చాలామంది కార్మికులు లేదు, అది ఒక భాగం. కానీ ఆర్గనైజ్డ్ కార్మికులు, సంఘటిత కార్మికులు తెచ్చుకున్నారు.
కానీ ఇప్పుడు 10 నుంచి 12 గంటలు పెంచే హక్కు ప్రభుత్వానికి ఆ మేనేజ్మెంట్కి ఇచ్చేస్తారు ఈ కోడ్ వల్ల. అంటే 8 అవర్స్ లేదు, ఇక 10 to 12 hours working condition, జీతం పెరగవు, కానీ మీరు పని చేయాలి అంతే. 2-3 గంటలు ఎక్స్ట్రా పని చేయాలి, 4 గంటలు ఎక్స్ట్రా పని చేయాలి మేనేజ్మెంట్కి. వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ అవి రికమెండ్ చేసింది. కార్మికులు ఒక డీసెంట్ వారానికి 5 డేస్, వారానికి 35 అవర్స్ వర్కింగ్ డేస్ ఉండాలి చెప్పింది. కానీ ఫ్యాక్టరీ డెఫినేషన్ని కూడా మార్చేశారు. గతంలో ఒక ఫ్యాక్టరీ, ఓ చిన్న యూనిట్ 20 వర్కర్స్తో పవర్తో, విద్యుత్తుతో, మిషన్తో పనిచేస్తుంటే అది ఫ్యాక్టరీ కింద లెక్కలు వస్తుంది, ఈ లేబర్ లాస్ అని వర్తించేది. అదే రకంగా విద్యుత్ లేని ఒక యూనిట్ ఉంటే దాంట్లో 40 కార్మికులు ఉంటే అక్కడి నుంచి వర్తించేది. ఇప్పుడు ఏం చేశారు, టోటల్గా తీసేశారు, 50 ఉండాలి అని చెప్పేశారు. అంటే ఒక ఫ్యాక్టరీ అంటే 50 వర్కర్స్ ఉంటేనే ఫ్యాక్టరీ, 49 వర్కర్స్ ఉంటే అది ఫ్యాక్టరీ కాదు. అంటే ఇవి ఇప్పుడు ఏదైతే 2-3 చట్టాలు ఏదైతే ఉన్నాయో ఈ చట్టాలు ఏది పనిచేయదనమాట. They are not a factory, worker కాదనమాట. ఆ రకంగా తీసేశారు. మహిళలకి నైట్ డ్యూటీ పనిచేసే అవకాశాలు అనేది కల్పించారని రాశారు. మరి నైట్ డ్యూటీ అంటే సౌకర్యాలు కూడా ఇవ్వాలి కదా, ఆ సౌకర్యాల మీద ఏ మాట లేదు. వాళ్ళ ప్రొటెక్షన్, వాళ్ళకి క్రచ్ ఫెసిలిటీ, ఇవి అవి అవన్నీ కూడా ఉండాలి కదా, దాంట్లో లేదు. అదే రకంగా మీకు ప్లాంటేషన్ యాక్ట్ చట్టాలు, బీడీ కార్మిక సపరేట్ చట్టాలు ఉన్నాయి, బిల్డింగ్ వర్కర్స్ సపరేట్ చట్టాలు, ఇలా కొన్ని డిఫరెంట్ కేటగిరీస్ ఆఫ్ వర్కర్స్కి సపరేట్ చట్టాలు ఉన్నాయి. దానికి కొన్ని ఫండ్స్ కూడా ఉన్నాయి. ఆ ఫండ్స్ ద్వారా ఆ ప్రత్యేకమైన వాళ్ళ వర్కింగ్ కండిషన్కి వాళ్ళు కొంచెం ఫెసిలిటీస్ ఇచ్చేటట్టు అలాంటివి ఉన్నాయి. అవన్నీ తీసేశారు, ఇప్పుడు ఏం లేవు. తర్వాత కోడ్ ఆన్ సోషల్ సెక్యూరిటీ అన్నారు. కోడ్ ఆన్ సోషల్ సెక్యూరిటీ, సామాజిక భద్రతకి కోడ్, దీనికి కూడా ఒక కోడ్ ఉంది. దీంట్లో ఏం చెప్పారంటే ఫ్యూచర్లో ఏదైనా స్కీమ్స్ ఉంటే ఈ అన్ఆర్గనైజ్ అసంఘటిత కార్మికులకి వర్తింపజేయాలి అని రాస్తుంది. ఫ్యూచర్లో స్కీమ్స్ అంట. ఫ్యూచర్లో ఏం స్కీమ్స్ అసలు? ఇప్పుడే ఎందుకు స్కీమ్ పెట్టలేదు మీరు? ఈ చట్టంలో స్కీమ్ రావాలి కదా, అంటే ఫ్యూచర్లో ఏదో స్కీమ్ అవి వస్తాయా? ఈ మొత్తం ఈ 4 లేబర్ కోడ్లు ఏకపక్షం అని కేంద్ర కార్మిక సంఘాలన్నీ వ్యతిరేకిస్తున్నాయి. వాళ్ళతో ఏ మాత్రం చర్చించలేదు, అసలు డ్రాఫ్ట్ చేసినప్పుడు చర్చించలేదు, పాస్ చేసినప్పుడు చర్చించలేదు. నిన్న మొన్న కూడా 2 రోజుల క్రితం నిర్మలా సీతారామన్ గారు ట్రేడ్ యూనియన్స్తో ప్రీ బడ్జెట్ డిస్కషన్స్ అని కూర్చున్నారు. అక్కడ కూడా ఏ మాత్రం సంకేతం ఇవ్వలేదు. ట్రేడ్ యూనియన్స్ చెప్పారు ఈ లేబర్ కోడ్లన్నీ తీసేయాలని అన్నారు, కానీ ట్రేడ్ యూనియన్ మేము ఈ లేబర్ కోడ్లు అమలు చేస్తున్నామని ఏ మాత్రం సంకేతం కూడా ఇవ్వలేదు. అంటే చర్చ కూడా పెట్టలేదు. 65 కోట్ల కార్మికులు ఫుల్గా బుల్డోజర్ పెట్టి దోపిడీ చేయాల్సిన అవసరం ఉంది. మేము ఎవరితో మాట్లాడాం, ఎవరితో చర్చించాం. అది లేబర్ కోడ్లో ఒక ఇది చాలా దారుణమైన పరిస్థితి. మనం ఇంతకుముందు చూసాం, రైతాంగం కూడా వాళ్ళు కూడా 3 కోడ్లని తీసుకొచ్చారు, దోచుకు వాళ్ళందరూ ఫైట్ చేసి మొత్తానికి గవర్నమెంట్ దిగి వచ్చి ఎత్తివేసిన పరిస్థితి వచ్చింది. ఇప్పుడు ఈ లేబర్ కోడ్లు కూడా ఏకంగా కార్మిక వర్గం అంతా తిరగబడాల్సిన అవసరం ఉంది. ఈ లేబర్ కోడ్లన్నింటినీ ఎత్తివేసేటట్టు ఆ రకంగా ఒక యునైటెడ్ స్ట్రగుల్ అనేది తీసుకోవాల్సిన అవసరం అనేది ఉంది. మీ ఒపీనియన్ ఏంటి? ఈ లేబర్ కోడ్లు ఎంత దారుణం ఉంది? మీరు కూడా ఈ కమెంట్ బాక్స్లో రాయండి. Thank you for watching Jwala channel.